భ్రాంతులకు గురి చేస్తున్న ఎంపాక్స్ వైరస్ ప్రత్యేక వార్డులో సిద్ధం. సో పక్క దేశం పాకిస్తాన్లో ఎంటర్ అయిన ఎంపాక్స్ ఏదైతే ఉందో ఇప్పుడు దేశంలో కూడా ఎంటర్ అయ్యే పరిస్థితులు ఉన్న నేపథ్యంలో ప్రధాన నగరాల్లో, పెద్ద పెద్ద సిటీల్లో వీటికి సంబంధించి ప్రత్యేక వార్డులను అయితే ఏర్పాటు చేస్తూ ఉన్నారన్నమాట. monkey fox ప్రపంచవ్యాప్తంగా ఎంపాక్స్, monkey fox already రేపిస్తున్న నేపథ్యంలో వైద్య ఆరోగ్య శాఖలు అయితే ఇప్పటికే అప్రమత్తమైన పెద్ద పెద్ద నగరాల్లో వీటికి సంబంధించి ప్రత్యేక ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నాయన్నమాట. మనం చూసుకున్నట్లయితే ఎంపాక్స్ లక్షణాలు కనిపిస్తే వెంటనే అధికారుల దృష్టికి తీసుకురావాలని చెప్పేసి వైద్యులు అయితే సూచిస్తూ ఉన్నారు. ప్రస్తుతం కాంగో, నైజీరియా, కామరూన్ దేశాల్లో కేసులు ఎక్కువగా ఉన్నాయని, ఆ దేశాల నుంచి వచ్చేవారు జాగ్రత్తగా తీసుకోవాలని చెప్పారు. ఐసోలేషన్లో ఉండటం, లక్షణాలు కనిపించిన వెంటనే ఆసుపత్రిలో చేరాలని సూచించారు. రక్తం, శరీర ద్రవాలు, చర్మ గాయాలు, శ్వాసకోశ ద్రవాల ద్వారా ఇతరులకైతే సోకుతుందన్నారు. ఈ లక్షణాలు ఎలా ఉంటాయంటే హఠాత్తుగా జ్వరం అయితే వస్తుంది, తలనొప్పిగా ఉంటుంది, కండరాలు నొప్పులు ఉంటాయి, వెన్ను నొప్పి కూడా ఉంటుంది, కాళ్ళు, చేతులు, ముఖంపై దద్దుర్లు అయితే వస్తుంది, దురదగా ఉంటుంది, చలి తీవ్రత అంటే చలి తీవ్రత, అలసట, తీవ్ర అలసట ఇవన్నీ ఉంటాయన్నమాట. సో ఈ నేపథ్యంలో ప్రజలు ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పడం అయితే జరిగింది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ ఎంపాక్స్ పై. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.